Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
బోగోలు మండలం ముంగమూరు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలోని అనాథలకు లింగసముద్రం మండలం వాస్తవ్యులు జొన్నా లక్ష్మీబాయి జ్ఞాపకార్థం వారి భర్త జొన్నా వెంకట్రావు 20,000 రూపాయల విలువైన బియ్యం, నిత్యావసర వస్తువులు వితరణగా ఇచ్చారు. ఈ సందర్భంగా జొన్నా వెంకట్రావు మాట్లాడుతూ తన భార్య జొన్నా లక్ష్మీబాయి జ్ఞాపకార్థం అనాథలకు సహాయం చేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఆదరణ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావు మాట్లాడుతూ కష్టకాలంలో అనాథలను ఆదుకునేందుకు ముందుకు వచ్చి నిత్యావసర వస్తువులు అందజేసినందుకు జొన్నా వెంకట్రావు కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో లింగసముద్రం గ్రామ సమాఖ్య అధ్యక్షురాలు మద్దిశెట్టి రజని, భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ గౌరవాధ్యక్షులు కట్టిపల్లి ప్రసాద్, సేవా కమిటీ సభ్యులు అన్నంగి బలరామయ్య, రామలింగం, నాగార్జునరెడ్డి, అన్నంగి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చేసేటటువంటి మీరు ఇచ్చినటువంటి సహాయం దాదాపు 10-15 రోజులు ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళంతా కూడా తృప్తిగా భోంచేసేదానికి మీరు సహాయం చేసినందుకు మీకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మీ శ్రీమతి గారైనటువంటి జొన్న లక్ష్మీబాయి గారి ఆత్మకు శాంతి చేకూరాలని, జొన్న లక్ష్మీబాయి గారి ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని, అలాగే భగవంతుడు జొన్న వెంకట్రావు గారి కుటుంబానికి మంచి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాన్ని ఇచ్చి వాళ్ళు ఎప్పుడు చల్లగా ఉండాలని చెప్పి మేము భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ అనాథలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేసేటటువంటి వెంకట్రావు గారి కుటుంబానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ నుంచి దాదాపు 70 కిలోమీటర్లు ఉన్నటువంటి లింగ సముద్రంలో ఆదరణ కేంద్రాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ అనాథల ఆకలి తీర్చాలనేటటువంటి ఆశయంతో సహాయ సహకారాలు అందించినందుకు జొన్నా వెంకట్రావు గారి కుటుంబానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. Thank you sir. Thank you Venkatrao గారు. Thank you Jonna Venkatrao గారు. Thank you Jonna Venkatrao గారు. Thank you sir. Thank you sir. దగ్గర చెప్పు. Thank you sir. Thank you sir. Thank you sir.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బోగోలు మండలం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలో ఉండేటటువంటి అనాథలకు సహాయార్థం గౌరవనీయులు లింగసముద్రం వాస్తవ్యులు జొన్న వెంకట్రావు గారు సతీమణి జొన్న లక్ష్మీబాయి జ్ఞాపకార్థం మన భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ ఆదరణ కేంద్రంలో పిల్లలకి ఈరోజు దాదాపు 10 బియ్యం కట్టలు, గోధుమ పిండి, నూనె, తర్వాత కందిపప్పు, నిత్యావసర వస్తువులన్నీ కూడా వెంకట్రావు గారు వితరణగా ఇవ్వడం జరిగింది. వెంకట్రావు గారికి మేము భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంకట్రావు గారికి ఉన్నటువంటి మంచి స్వభావంతో ఈరోజు అక్కడ ఉండేటటువంటి 40 మంది పిల్లలు కడుపునిండా భోంచేసే దానికోసం మంచి సహాయం అందించారు. వెంకట్రావు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే లక్ష్మీబాయి గారి ఆత్మకు శాంతి చేకూరాలని, భగవంతుడి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అలాగే పరలోకంలో ఉండేటటువంటి లక్ష్మీబాయి గారి ఆశీర్వాదాలు కూడా ఈ కుటుంబానికి ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మా లింగసముద్రం గ్రామ సమైక్య అధ్యక్షురాలు మా రజనీ.